దారి తప్పుతున్న ఎమ్మెల్యేల సంఖ్య పెరుగుతూనే ఉన్నాయి. చాలా ఘటనలు బయటకు వస్తూ ఉన్నాయి. ఈ విషయం మీద నిన్న కేబినెట్ మీట్లో కూడా ChandrababuNaidu చాలా సీరియస్ అయినట్టుగా సమాచారం సార్. ChandrababuNaidu ఎందుకు ఎమ్మెల్యేలని కంట్రోల్ చేయలేకపోతూ ఉన్నారు? ఎన్నిసార్లు వార్న్ చేసినా ఎందుకు ఎమ్మెల్యేలు వినడం లేదు అంటే ఏం చెప్తారు?
ఇది రకరకాల పద్ధతుల్లో ఎమ్మెల్యేల ప్రవర్తన ప్రశ్నార్థకంగా మారుతుంది. ఇప్పుడు ChandrababuNaidu 164 మంది ఎమ్మెల్యేల మద్దతు ఉంది. సొంత పార్టీకే తిరుగులేని మెజార్టీ 135 ఎమ్మెల్యేస్. మరి ఒక్క ఎమ్మెల్యేపై కూడా ఎందుకు చర్య తీసుకుంటలేడు? ఏమైనా మంత్రివర్గ సమావేశంలో తీవ్రంగా మందలించాడు అని ఆ అనుకూల పత్రికల్లో వార్తలు, దాన్ని అందుకే ప్రత్యర్థులు లీక్లు అంటున్నారు. అంతే తప్ప ఎమ్మెల్యేలను మందలించినట్టు కూడా బహిరంగంగా ఉండదు. ChandrababuNaidu చాలా కోపం వచ్చింది, ChandrababuNaidu చాలా సీరియస్ అయ్యాడు, ChandrababuNaidu మందలించాడు, ChandrababuNaidu ఊరుకోడు, ఇదంతా కానీ బహిరంగంగా ఏది ఉండదు. మీరు ఎందుకు ఒక్క ఎమ్మెల్యేనైనా ఒక 15 రోజులు సస్పెండ్ చేయరు? దీనికి ఆన్సర్ ఉండాలి కదా. ఇప్పుడు ఏ చర్య లేకుండా రోజు మందలించాడు, సీరియస్ అయ్యాడు, కోపానికి వచ్చాడు, ఊరుకోనున్నాడు, ఇక్కడే ఉంటే సంగతి తెలిసి అంటే లేస్తే మనిషిని కాదంటాడు ChandrababuNaidu. లేవడం లేదు. లేస్తే మనిషిని కాదు అంటాడు కానీ లేవకపోతే ఎట్లా జనం ఎందుకు ఎమ్మెల్యేలు వింటారు? తెలుగుదేశంలో కూడా దారి తప్పుతున్న ఎమ్మెల్యేలకు కూడా రెడ్ బుక్ ఉండాలి కదా, లేకుంటే ఎల్లో బుక్ అని ఉండాలి కదా, పొలిటికల్ బుక్. టీడీపీ క్రమశిక్షణ దాటుతున్నారని. మరి మీరు ఏమీ అనకపోతే వాళ్ళు ఎందుకు ధైర్యం వాళ్ళకి ఏముంటుంది? ఇప్పుడు ఏమంటున్నాడు, ఇన్ఛార్జ్ మంత్రుల పైన బాధ్యత పెడుతున్నాను. ఇవాళ పేపర్లో వచ్చింది చూడండి మీరు, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడుకే వినడం వాళ్ళు ఇన్ఛార్జ్ మంత్రులకు ఎట్లింటారు?